జై భవానీ అండి అందరికీ. అందరైతే నేనైతే ఇక పూజ స్టార్ట్, అన్ని పూజ వస్తువులు అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. అన్నీ రెడీ చేసుకొని నేనైతే పూజ స్టార్ట్ చేస్తాను. నేనైతే ఇక నిన్న అమావాస్య ఉండని ఏ వస్తువులు అయితే తీసుకురాలేనండి. పొద్దున్న తొందరగా 5కి లేచి ఇల్లు క్లీన్ చేసుకొని, మా పని ఆమె అయితే రాలేదు, ఇల్లు క్లీన్ చేసుకొని వంట చేసి ఇంట్లో ఫోటోలన్నీ క్లీన్ చేసి పూజ రూమ్ కడిగేసి ఈ పూజ సామాన్కి వెళ్ళాను. ఇక్కడ మా గల్లీలో అయితే ఎప్పుడు దొరికేవి అండి, ఈసారి అయితే దొరకలేదు. కొన్ని సామాన్ అయితే దొరికాయి. గాజులు అయితే దొరకలేవు, అన్నీ దొరికాయండి. ఎందుకంటే వరలక్ష్మి చేసినప్పుడు గాజులు కొన్ని ఉండే, అవి నాకు గుర్తులేవు. పూజ సామాన్ మొత్తం సాధారణంగా అయితే వెళ్ళినాయండి. పూజకు మొత్తం ఇలా రెడీ పెట్టేసుకున్నాను. అన్నీ రెడీ పెట్టుకొని ఇంకా నేను రెడీ అయ్యి సాయంత్రము 5-6 అట్లా రెడీ చేస్తానండి మొత్తం పూజ. అప్పటికి మా వారు వస్తారు డ్యూటీకి పోయి, అప్పటికైతే మొత్తం పూజ నేను స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు అన్ని పనులు కంప్లీట్ చేసుకుంటాను. త్రిశూలంకి నిమ్మకాయలు అయితే దండ వేయాలనుకున్నానండి, నాకు నిమ్మకాయలు దొరకలేవు. మా వారితో తెప్పించుకుంటాను సాయంత్రము. ఇంకా కొన్ని కొన్ని ఏమైనా తక్కువ పడితే అన్నీ తెప్పించుకొని ఒకేసారి పూజ స్టార్ట్ చేద్దామని ఇక్కడైతే ఒక పీట పెట్టేసి ఈ బ్లౌజ్ పీస్ ఒకటి రెడ్ కలర్ది బ్లౌజ్ పీస్ వేసి ఇక్కడైతే పూజ సామాన్ మొత్తం కంప్లీట్ పెట్టేసానండి. ఇక పసుపు బొట్టు ఇవైతే కంపల్సరీ పెట్టాలి. గౌరమ్మ ఇక్కడైతే దీపం అయితే రెడీ పెట్టేసుకున్నానండి. దీపము పసుపు బొట్టు అలా పెట్టేసి ఇక్కడ అమ్మవారు అండి, ఏ అమ్మవారైనా సరే నాకైతే సరస్వతి అమ్మవారి విగ్రహం ఉంది. ఇంకా రోజు కుంకుమ పూజ చేస్తా కదా, రోజు ఈ విగ్రహానికి కుంకుమార్చన చేసుకుంటాను. ఇక్కడైతే గాజులు పెట్టానండి. నేను కలశం అలా ఏం పెట్టాను, మళ్ళీ అఖండ దీపం పెట్టానండి. నాకు ఎందుకంటే బాబుతో కుదరదు. అఖండ దీపం పెడితే నియమం ఉంటుందండి బాగా, నియమం అయితే నాతోని కాదు, బాబుకు చూసుకోవాలి కదా. మామూలుగా ఫోటో పెట్టేసి ఇలా పూజ చేసుకుంటానండి. నేను పూజ సామాన్ మొత్తం రెడీ చేసుకున్నా. ఇగో హారతి, దీపము, ఈ పువ్వులండి. ఒకటి గులాబీ పువ్వు దండ చేశాను, ఒకటేమో పారిజాతమే. పారిజాతం అయితే మా అక్కడ బాగా దొరుకుతాయండి ఈ సీజన్లో. కొబ్బరికాయ అండి, ఫస్ట్ అయితే మా ఇంటి అమ్మవారికి కొబ్బరికాయ కొడతాను. పూజలో నాకు ఎటువంటి ఆటంకం రాకూడదు తల్లి అని కొబ్బరికాయ కొడతాను. ఆ తర్వాత పూజ స్టార్ట్ చేస్తాను.
వీలు ఉంటే టెంపుల్కి వెళ్తాను, లేకపోతే అమ్మవారికి ఇలాగే తీసుకెళ్తారండి. మా గల్లీ నుంచే ఇక్కడ దర్శనం చేసుకుంటాను. దర్శనం చేసుకొని ఇంట్లో అయితే పొద్దున సాయంత్రం పూజ చేస్తాను. నైవేద్యం అయితే ఎలా పాయసం చేయాలన్నారండి, సేమియా పాయసం చేస్తాను సాయంత్రం. అమ్మవారికి అయితే ఇలా రెడీ చేశానండి. దండలు అయితే ఇంతకుముందే ఉండే అలాగే పెట్టాను. ఈ చిన్న గాజుల దండ అయితే నేనే తయారు చేశానండి. యూట్యూబ్లో చూసి నేనే తయారు చేశాను. ఫోటో, చిన్న ఫోటో, చిన్న ఫోటోకు ఇలా అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇలా రెడీ చేసుకొని పూజ స్టార్ట్ చేసేటప్పుడు ఇక పూల దండలు వేసి పూజ స్టార్ట్ చేస్తాను. గౌరమ్మను, గణేష్కి ఇవన్నీ పూజ చేసినాక తర్వాత అమ్మవారికి పూజ చేసి నైవేద్యం సమర్పించి ఆ తర్వాత మేము అన్నం తింటామండి. నాకైతే 9 రోజులు ఒక్క పొద్దులే. పూజ చేసినాకనే ఒక పూటనే భోజనం చేస్తాను. టిఫిన్ అయితే ఏం చేయనండి. ఏదైనా టీ కానీ పండ్లు అలా కానీ ఇంకేం టిఫిన్ చేయను. పూజ చేసినాక ఆకలి కూడా కాదు, ఎందుకో మొత్తం అమ్మవారి మీదనే ధ్యానం ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి అయితే సారీ పెట్టడానికి రెడీ చేసేసానండి అన్నీ. అంటే సారీ ఉంటే మనం అదే రోజు పెట్టుకోవచ్చు, ఒకవేళ మన దగ్గర సారీ లేకుంటే తర్వాత అన్నా పెట్టుకోవచ్చు అండి. మీరు ఎలా పూజ చేశారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సాయంత్రం పూజ అయినాక ఇంకో వీడియో చేస్తానండి. అమ్మవారికి వాయనం అండి. వాయనం ఇవ్వడానికి అయితే ఇగో పసుపు, బొట్టు, పువ్వులు, గాజులు, సారీ, ఒక బ్లౌజ్ పీస్ ఇవన్నీ అమ్మవారికి సమర్పిస్తానండి. ఆ తర్వాత మనమే కట్టుకోవాలి, వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదు అది. పూజ వస్తువులు అయితే ఏమైనా తక్కువబడి ఉంటే మీరు చూస్తారు కదా, మనకు కామెంట్ చేయండి. నేను ఇక చిన్న గిన్నెలు ఉన్నాయి కదా, ఇందులో అయితే నైవేద్యం పెడతానండి. అన్ని పూజకైతే పూజకు కావాల్సిన వస్తువులు అయితే అన్నీ ఇక్కడ రెడీ పెట్టుకున్నాను. పూజ అయితే సాయంత్రం స్టార్ట్ చేస్తానండి నేను.
పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను కదా. మా వారు వచ్చారు సాయంత్రం డ్యూటీ నుంచి. మేమిద్దరం కలిసి అయితే పూజ స్టార్ట్ చేశామండి. వినయ్ కూడా పక్కన కూర్చున్నాడు. పూజ రూమ్ చిన్నగా ఉంది కాబట్టి వినయ్ కనబడటం లేదు. వినయ్ ఇక్కడ కూర్చొని చూస్తున్నాడు. వాడికి బొట్టు పెట్టిన కంకణం కడితే ఇక్కడ పక్కన కూర్చున్నాడు. మేమైతే ఇద్దరం పూజ చేస్తున్నామండి. మధ్య మధ్యలో నన్ను పిలుస్తున్నాడు వినయ్.
మమ్మీ వాళ్ళు డోర్ కొడుతున్నారని పిలుస్తున్నాడు. ఇప్పటికే పూజ స్టార్ట్ అయిపోయింది, కావచ్చింది మొత్తం. పూజ అయితే కంప్లీట్ అయింది. బయటకు వచ్చి వినయ్కి అయితే హారతి ఇచ్చానండి. మాకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, కాకపోతే అక్కడ స్టాండ్కు పెట్టాను, అందులో కొద్దిగా మాత్రమే రికార్డ్ అయిందండి. ఇక మళ్ళీ తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత 11 అయింది. అమ్మవారిని తీసుకొస్తున్నారు. అమ్మవారి దగ్గర పోయి దర్శనం చేసుకొని వచ్చి ఆ తర్వాత నేను ఒక్క పొద్దు ఇడిచానండి. మా వినయ్ తినబెట్టి మేము తినుడికి 11, 11:30 అయిపోయింది. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.